అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో ఒక పెళ్లి చూపుల సన్నివేశాన్ని చర్చించుకుందాం. ఒకప్పుడు ఒక అమ్మాయికి సంబంధాలు చూస్తూ ఉన్నప్పుడు ఆ అమ్మాయి అప్పటికే సంస్కృతం బాగా చదివి ఉండడం చేత నేను సంస్కృతం బాగా తెలిసిన వాళ్ళనే వివాహం చేసుకుంటాను అని అందట. తల్లిదండ్రులు కూడా ఆ అమ్మాయి ఇష్టాన్ని గౌరవించి అలాంటి వారి కోసమే సంబంధాలను వెతుకుతూ ఉన్నారు. వెతకగా వెతకగా సంస్కృతం తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు అని తెలిసి వారిని పెళ్లి చూపులకి ఆహ్వానిస్తారు. సరే, పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి, కూర్చుంటారు, అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బాయి తరపు వాళ్ళు చక్కగా మా అబ్బాయికి సంస్కృతం చాలా బాగా వచ్చు అని చెప్తారు. అమ్మాయి కూడా ఆనందపడుతుంది. ఇలా అందరూ మాట్లాడుకున్న తర్వాత సరే ఒకసారి వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటారు కదా అని మీరు మాట్లాడుకోండి అని అన్నారట. ఒకరి గురించి ఒకరికి తెలుస్తుంది కదా, మాట్లాడుకోండి అన్నారు. అప్పుడు ఈ అమ్మాయి ఆ అబ్బాయి మాట్లాడుకుంటూ ఉన్న సందర్భంలో ఆ అబ్బాయికి ఎంత సంస్కృత పరిజ్ఞానం ఉంది అన్న విషయం ఈ అమ్మాయికి చాలా బాగా అర్థమవుతుంది. అర్థమయ్యి చివరికి ఈ పెళ్లి నాకొద్దు అని అమ్మాయి చెప్తుంది. అసలు ఏం జరిగింది, వారిరువురు మధ్య జరిగిన సంభాషణ ఏమిటి అనేది ఈ వీడియోలో చూద్దాం. సంభాషణని తెలుసుకునే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఇలా పెళ్లి చూపుల్లో కూర్చున్న అమ్మాయి అబ్బాయి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ మాటల్లో మాటల్లో ఈ సంస్కృతము, సంస్కృత పరిచయము, జ్ఞానము దీని గురించి సందర్భం వచ్చింది. మాటల్లో అబ్బాయి దేనికో నవ్వితే అమ్మాయి విహస్య అందట. విహస్య అంటే నవ్వి అని అర్థం. అంటే ఆ తరువాత ఏమిటి మాట్లాడండి చెప్పండి అని ఈ అమ్మాయి ఉద్దేశం. అంటే అప్పుడు ఆ అబ్బాయి అనుకున్నాడు కదా, విహస్య అన్న పదం చెప్పింది అంటే నా సంస్కృత జ్ఞానాన్ని పరీక్షించడం కోసం ఈ మాట అంది, ఇప్పుడు నేను ఎలా అయినా సరే సంస్కృతం తెలిసిన వాడిగా నిరూపించుకోవాలి అని అనుకుని వెంటనే షష్ఠీ విభక్తి అన్నాడట. అంటే ఈ అమ్మాయికి అర్థమైంది, సంస్కృత జ్ఞానాన్ని పరీక్షిస్తున్నాను అనుకుని ఏదో చెప్పాలనుకుని ఇంకేదో చెప్పాడు, మొదటిలోనే పప్పులో కాలు వేశాడు. అయినా సరే పెళ్లి చూపులు కదా, కాస్త లోపల ఏదో భయం బెరుకు ఏమన్నా ఉంటే ఉండి ఉండవచ్చు, కాదులే విడిచిపెట్టేద్దాం, ఈ విషయాలను విడిచిపెట్టేద్దాం అన్న ఉద్దేశంలో విహాయ అని అందట. అని అనగానే మళ్ళీ ఈ అబ్బాయి ఇది కూడా నా సంస్కృత జ్ఞానాన్ని పరీక్షించడానికే అమ్మాయి ఇలా అడుగుతోంది అని అనుకుని చతుర్థి విభక్తి అని అన్నాడట. అంటే అప్పటికి పూర్తిగా అర్థమైంది అమ్మాయికి, సంస్కృతం తెలుసు అని చెప్పాడు కానీ ఇతనికి సంస్కృతం ఏమీ తెలీదు అని అని అనుకుని అహం నేను చెప్తాను కంగారు పడకండి మీరు, అహం అని అందట. ఇంకా ఏదో చెప్పబోతూ చెప్పబోతుంటే వెంటనే ఆ అబ్బాయి అన్నట్ట ద్వితీయ విభక్తి అన్నాడట.
అని అంటే ఈ అమ్మాయి ద్వితీయ విభక్తి ఎలా అవుతుంది? అహం అనేది నేను, అది సర్వనామ శబ్దం, అది ద్వితీయ విభక్తి కాదు కదా. అందువల్ల కథం అని అడిగింది. కథం అంటే సంస్కృతంలో ఎలాగా అని అర్థం. కథం ఎలా అవుతుంది? నేను అనే శబ్దం ద్వితీయ విభక్తి ఎలా అవుతుంది అని అంటే ఈ అబ్బాయి కథం అనే శబ్దాన్ని కూడా మళ్ళీ ద్వితీయ విభక్తి అని చెప్పాడట. అప్పటికి పూర్తిగా అర్థమైంది అమ్మాయికి అతనికి సంస్కృతంలో రామశబ్దం తప్పితే ఇంకేమీ రాదు అని. ఎందుకంటే సంస్కృతంలో ప్రవేశం పొందాలి అని అనుకున్నప్పుడు మొట్టమొదటిగా అందరికీ నేర్పే శబ్దం రామశబ్దం. ఆ రామశబ్దంలో షష్ఠీ విభక్తి రూపం ఎలా ఉంటుంది అంటే ఏకవచనంలో రామస్య అని ఉంటుంది, చతుర్థి విభక్తిలో రామాయ అని ఉంటుంది, ద్వితీయ విభక్తిలో రామం అని ఉంటుంది. ఇప్పుడు ఈ అమ్మాయి మాట్లాడిన మాటలన్నీ కూడా విహస్య, ఆ స్య కనిపించేసరికి రామస్యలా అనుకుని దీన్ని షష్ఠీ విభక్తి అని అన్నాడు. వాస్తవానికి విహస్య అన్నది అవ్యయ పదం. అలాగే విహాయ, విడిచిపెట్టేసే, ఇంక ఈ విషయం మాట్లాడుకోక్కర్లేదు, వదిలేద్దాం అనే ఉద్దేశంతో అమ్మాయి విహాయ అంటే అది రామాయ అనే శబ్దానికి దగ్గరగా ఉంది కాబట్టి రామాయ అన్నది చతుర్థి విభక్తి కనుక ఇది కూడా చతుర్థి విభక్తే అనుకుని చతుర్థి విభక్తి అని అన్నాడు అబ్బాయి. సరే, అహం నేను, నేను మాట్లాడతాను, నేను చెప్తాను అని అనేలోపు అహం ద్వితీయ విభక్తి అన్నాడు కదా అతను. అక్కడ రామం అని ద్వితీయ విభక్తి ఏకవచన రూపం రామశబ్దానికి. రామంలా కనిపించేసరికి అహం అన్నది కూడా ద్వితీయ విభక్తే అని చెప్పాడు. అలాగే కథం ఎలా అవుతుంది, ద్వితీయ విభక్తి అవ్వదు కదా అనే ఉద్దేశ్యంలో అమ్మాయి కథం అనే మాట మాట్లాడితే దానిని కూడా చాలా ధైర్యంగా ద్వితీయ విభక్తి అని చెప్పాడు. ఇప్పుడు చూడండి, పరీక్షల్లో ఒకే రకం లాంటి సమాధానాలు వరుసగా ఆవృత్తయితే ఇది ఇలా అయ్యుండదేమో, మనమే పొరపాటు పడుతున్నామేమో, ఒకేలాంటి సమాధానాలు వరుసగా ఎందుకు వస్తాయి, ఏదో మార్చి ఉండుంటుంది అని విద్యార్థులు సహజంగా ఆలోచిస్తారు. అలాగే అహం అన్నది ద్వితీయ విభక్తి అని చెప్పిన అబ్బాయికి కథం అనేసరికి ఇది కూడా ద్వితీయ విభక్తే, నన్ను ఏదో కాస్త తికమక పెట్టడం కోసం ఒకే విభక్తికి చెందిన రెండు పదాలు అడుగుతోంది ఈ అమ్మాయి అని అనుకుని దానిని కూడా ద్వితీయ విభక్తి అని చెప్పాడు. అక్కడితో మాట్లాడడం ఆపి ఆ అమ్మాయి బయటకు వచ్చి ఇలా చెప్తోంది వాళ్ళ తల్లిదండ్రులతో. ఏమని చెప్తోంది అంటే, యస్యషష్ఠీ చతుర్థీ చ విహస్య చ విహాయ చ అహం కథం ద్వితీయా స్యాత్ ద్వితీయాస్యాం అహం కథం అనందట.
ఏమిటి శ్లోకానికి అర్థం ఏమిటి అంటే, యస్య ఎవరికైతే, విహస్య విహస్య అనే పదం షష్ఠీ స్యాత్ షష్ఠీ అయ్యిందో, షష్ఠీ విభక్తిగా అయ్యిందో, ఎవరికైతే విహాయ అనే పదం చతుర్థీ విభక్తి అయ్యిందో, ఎవరికైతే అహం ద్వితీయా విభక్తి అయ్యిందో, కథం కూడా ద్వితీయా విభక్తి అయ్యిందో, అలాంటి వారికి అహం కథం ద్వితీయాస్యాం, నేను ద్వితీయగా ఎలా వెళ్తాను, ఎలా ఉండగలను. ద్వితీయ అనే శబ్దానికి సంస్కృతంలో భార్య అనే అర్థం ఉంది. అందువలన ఇలాంటి అతనికి ద్వితీయాస్యామహం కథం, అహం నేను, ద్వితీయ భార్యగా, కథం స్యాం ఎలా ఉండగలను, నేను ఇతనిని పెండ్లాడలేను అని వచ్చి చెప్పిందట ఆ అమ్మాయి తల్లిదండ్రులకి. అయితే ఈ విషయం చెప్పిన అమ్మాయి మాటలను అబ్బాయి విని తను శ్రమించి కష్టపడి నిజంగానే సంస్కృతంలో సాధికారతను, జ్ఞానాన్ని సంపాదించి తిరిగి మళ్ళీ వచ్చి ఆ అమ్మాయిని వివాహం చేసుకున్నాడు అని అంటారు. ఈ శ్లోకం మనకి ఏం తెలియజేస్తుంది అని అంటే, ఒకటి, మనకు తెలిసిన కొద్దిపాటి జ్ఞానంతో అనంతమైన శాస్త్రాన్ని మనం అంచనా వేయలేము, వేయకూడదు కూడా. అందువలన ఏదైనా ఒక శాస్త్రంలో ఒక విషయం గురించి మాట్లాడాలి అని అంటే ఆ శాస్త్రం మీద మనకి పట్టు ఉన్నప్పుడు మాత్రమే దాని గురించి మనం తప్పుప్పులను నిర్ణయించే అధికారాన్ని కలిగి ఉంటాం. మనం పూర్తి జ్ఞానాన్ని పొందకుండా ఇది తప్పు, ఇది ఒప్పు అని మనం నిర్ధారించకూడదు. అలా నిర్ధారణ చేయదలిస్తే ఒక్కొక్కసారి అది మనకే అవహేళనగా మారుతుంది. దానివలన మనమే అభాసు పాలవుతాము. అలాగే రెండవ విషయం ఏమిటి అంటే, ఒకప్పుడు ఆడవాళ్ళు చదువుకోవడమే కాదు, సంస్కృత జ్ఞానాన్ని కూడా కలిగి ఉండేవారు. లోక వ్యవహారంలో సంస్కృత భాష ఉండేది. జన వ్యవహార భాషగా సంస్కృత భాష ఒకప్పుడు విరాజిల్లేది అనే విషయం కూడా మనకి ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. శ్లోకాన్ని మరొకసారి చూద్దాం. యస్యషష్ఠీ చతుర్థీ చ విహస్య చ విహాయ చ అహం కథం ద్వితీయా స్యాత్ ద్వితీయా స్యామహం కథం. శ్లోకం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.